ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరో ద్రోహం చేస్తున్నారు. విజయవాడ రాజధాని సమీపంలోని విజయవాడకు కృష్ణా యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయాన్ని నిర్మాణం చేయాలని గత ప్రభుత్వం ఎన్నోసార్లు కృష్ణా యాజమాన్య బోర్డుతో చర్చలు జరిపి అంగీకారం అయ్యేలా చేస్తే, ఈ రోజున ముఖ్యమంత్రి గారు ఆ కార్యాలయాన్ని తీసుకువెళ్ళి విశాఖపట్నంలో పెట్టే కుటిల ప్రయత్నం చేస్తున్నారు. కృష్ణా రివర్ బోర్డు, కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉండాల్సిన బోర్డుని కృష్ణానదికి దాదాపు వెయ్యి కిలోమీటర్ల దూరంలోని విశాఖపట్నానికి, కృష్ణా రివర్తో సంబంధం లేని ప్రాంతానికి ఈ రోజున ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తున్నారు. తద్వారా రాజధాని అమరావతిని తరలించామని చెప్పేసి విశాఖ ప్రాంత వాసులకు ఒక భ్రమ కల్పించి వాళ్ళ భూములకి ఆయన యొక్క మూడు సిద్ధాంతాల మూడు రాజధానుల సిద్ధాంతానికి ఒక బలోపేతం చేకూర్చుకునే కుటిల ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కృష్ణా రివర్ బోర్డుని విజయవాడలోనే ఏర్పాటు చేయాలి. అలా ఏర్పాటు చేసేందుకు రైతులంతా సమైక్యంగా ఉద్యమించాలి. రాజధాని అమరావతిని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళ ఉద్యమాలని, మహిళలు చేస్తున్న ఆందోళనని వాళ్ళ అధైర్యం కలిగించడానికి ఈ రోజున ప్రభుత్వం ఎటు రాజధాని అమరావతిని కోర్టు స్టేల కారణంగా తీసుకెళ్ళలేకపోతున్నామని భావించి ఇప్పటికిప్పుడు ఆగమేఘాల మీద కృష్ణా రివర్ బోర్డును తీసుకెళ్లి తద్వారా అమరావతి ఉద్యమానికి మనోధైర్యం దెబ్బతీద్దామని చేస్తున్న కుట్రల ప్రయత్నం జరుగుతుంది. ఈ కృష్ణా రివర్ బోర్డును విజయవాడలోనే ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసే విధంగా కృష్ణా డెల్టాలోని రైతులు కూడా ఉద్యమించాలి. ఎందుకంటే కృష్ణా డెల్టాలో పదమూడు లక్షల ఎనభై వేల ఎకరాల సాగునీరు ఉంది. వందేళ్లకు పైబడిన కృష్ణా డెల్టా హక్కులు ఇప్పటికీ కూడా సాగు జలాలు శ్రీ శ్రీశైలం నుంచి సాగు జలాలు రాక, నాగార్జున సాగర్ నుంచి సాగు జలాలు రాక, ఎగువన ఇప్పుడే ముప్పుడిగా కట్టిన ప్రాజెక్టులు, విభజన తర్వాత తెలంగాణతో వచ్చిన సాగునీటి వైరుధ్యాలతో ఇబ్బంది పడుతున్న ఈ ప్రాంతంలో కృష్ణా రివర్ బోర్డు ఉంటే ఈ ప్రాంత రైతులు కానీ, సాగునీటి పంపకాలకు కానీ, సాగునీటి తగాదాలకు కానీ ఒక ప్రధాన కార్యాలయంగా ఉపయోగపడుతుంది. అలా చేయకోకుండా విశాఖపట్నం తరలించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తిప్పికొట్టాలి. ఇందులో భాగంగా కృష్ణా రివర్ బోర్డుని రాయలసీమలో పెట్టాలని కూడా కొంతమంది భావిస్తూ ప్రతిపాదన చేస్తున్నారు. కర్నూలులో పెట్టడం కూడా కృష్ణా రివర్ బోర్డుకి సరైంది కాదు. విజయవాడలోనే పెట్టాలి, విజయవాడలోనే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇది రాష్ట్ర విభజన కారణంగా రెండు వేల పద్నాలుగు విభజన చట్టం కారణంగా వచ్చిన ప్రధాన కార్యాలయం విజయవాడలో ఏర్పాటు చేయాలి. ఆ దిశగా కోస్తాంధ్రలోని ఆరు జిల్లాల ప్రజలు, ఆరు జిల్లాల రైతులు, అమరావతి ఉద్యమకారులు, కృష్ణా డెల్టాలోని పదమూడు లక్షల ఎనభై వేల ఆయకట్టుదారులు ఈ కృష్ణా రివర్ బోర్డుని కాపాడుకునే విధంగా మనం ఉద్యమిద్దాము. చాలా కుట్రలు జరుగుతున్నాయి. కోస్తాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరిగే విధంగా ఆఖరికి ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాల క్రితం నిర్మించిన ఆర్టీసీ ప్రధాన బస్టాండు కార్యాలయాన్ని కూడా విశాఖపట్నం తీసుకెళ్లే ప్రయత్నం ఈ రోజున జరుగుతుంది. వీటన్నిటిని కూడా కార్మికులు తిప్పికొట్టాలి. తప్పనిసరిగా కృష్ణా రివర్ బోర్డుని విజయవాడలో ఏర్పాటు చేసుకునే దిశగా మనం చర్యలు చేపడదాం. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.